తండ్రిని చంపించిన పార్టీలోనే kethireddy ఎందుకు చేరాడు? kethireddy ఓడిపోవటానికి కారణమెవరు? ఫ్యాక్షన్ రాజకీయాలు మళ్లీ మొదలయ్యాయా? ఫ్యాక్షనిస్టు ఫ్యామిలీలో పుట్టాడు. కానీ రక్తపు మరకలు కొడుకుకు అంటకూడదని దూరంగా ఉంచి చదివించాడు. కరెక్టుగా కొడుకు ఇంటికి వచ్చే టైంకి ప్రత్యర్థులు వచ్చి ఖండఖండాలుగా నరికి చంపేశారు. తండ్రినే నమ్ముకుని ఉన్న వారి కోసం నిలబడ్డాడు. కానీ ఈసారి కత్తితో సమాధానం చెప్పకుండా ప్రజలతోనే సమాధానం చెప్పించేలా చేశాడు. ఏంటి భద్ర మూవీకి స్పెషల్ ఎడిషనా? లేక అరవింద సమేతకు టూనా? ఏమైనా ప్లాన్ చేస్తున్నారా ఇవన్నీ అనుకుంటున్నారా? అస్సలు కాదండి. అసలు సిసలైన నిఖార్సైన లీడర్ రియల్ స్టోరీనే ఇది. ఎవరా లీడర్ అనుకుంటున్నారా? గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటూ టాక్ ఆఫ్ the నేషన్గా మారిన వ్యక్తి kethireddy venkatarami reddy. ఈ పేరులో ఓ వైబ్రేషన్ వినిపిస్తోంది కదా! ఆయన లైఫ్లో కూడా ఎన్నో వైబ్రేషన్స్. జనం కోసమే ఉద్యోగాన్ని వదిలి వచ్చిన ఆయన్ని జనాలు ఎందుకు ఓడగొట్టారు? kethireddy కనిపించినంత మంచోడు కాదా? ధర్మవరం ప్రజలు ఆయనకెందుకు సారీ చెబుతున్నారు? Watch the story. Kethireddy Venkatarami Reddy Andhra Pradesh రాజకీయాల్లో ఎక్కువగా వినిపించే పేరు. ప్రధానంగా గుడ్ మార్నింగ్ ధర్మవరం కార్యక్రమంతో ఒక్కసారిగా అందరి చూపు తనవైపు తిప్పుకున్నారు. చెప్పాలంటే రాష్ట్రవ్యాప్తంగా గడప గడపకు ఎమ్మెల్యే వెళ్లటానికి ప్రధాన కారణం ఈయనే అని చెప్పుకోవచ్చు. సాధారణంగా రాజకీయ నాయకులంటే నియోజకవర్గాల్లో ఏదైనా అభివృద్ధి పనులు, శంకుస్థాపన, ప్రారంభోత్సవాలకు వస్తుంటారు. కానీ తమకు ఓటు వేసి గెలిపించిన ప్రజలను మాత్రం పట్టించుకోరు. ఎన్నికల ముందు నేనున్నా అంటూ చెప్పటం తప్పితే గెలిచాక మళ్లీ అటువైపే చూడరు. కానీ అనంతపురం జిల్లా dharmavaram mla kethireddy venkatarami reddy రూటే సెపరేటు. నిత్యం ప్రజల మధ్య ఉంటూ వాటి సమస్యలు తెలుసుకుంటారు. ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా అని స్వయంగా ఆయనే వచ్చి ఆరా తీస్తారు. అది kethireddy బ్రాండ్. ధర్మవరంలో ఏ మూల ఎవరుంటారో, ఏది ఎక్కడ ఉంటుందో నిద్రలో లేపి అడిగినా ఠక్కున చెప్పే నాయకుడు kethireddy. ధర్మవరం ప్రజలు దేవుడిలా కొలిచే kethireddy venkatarami reddy పంతొమ్మిది వందల ఎనభైలో kethireddy సూర్యప్రతాపరెడ్డి దంపతులకు అనంతపురం జిల్లా ధర్మవరం నియోజకవర్గం ఎల్లనూరు మండలం తిమ్మంపల్లి గ్రామంలో పుట్టారు. వీరిది రాయలసీమ ఫ్యాక్షన్ నేపథ్యం ఉన్న కుటుంబం. kethireddy పుట్టేనాటికి అంటే పంతొమ్మిది వందల ఎనభై ప్రాంతంలో రాయలసీమలో ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఫ్యాక్షన్ పీక్ స్టేజులో ఉండేది. ముఖ్యంగా అనంతపురం నగరంలో. ఆ టైంలోనే kethireddy venkatarami reddy తండ్రి సూర్యప్రతాపరెడ్డి ఓ వర్గానికి నాయకుడుగా ఉండేవారు. ఆయనను అందరూ సూర్యుడు అని పిలవటం మొదలుపెట్టారు. ధర్మవరం, తాడిపత్రిలో వర్గపోరు, రాజకీయ పోరు చాలా ఎక్కువగా ఉండేది. దీంతో సూర్యప్రతాపరెడ్డిగారు తన పిల్లలకు ఫ్యాక్షన్ మరకలు అంటకూడదని వారిని పుట్టిన ఊరికి దూరంగా పెంచాలని డిసైడయ్యారు. అలా kethireddy venkatarami reddyని మూడేళ్ల వయసులో తాడిపత్రిలో ఉన్న అరవింద్ ఆశ్రమంలో చేర్పించారు. అక్కడే వెంకట్రామిరెడ్డి పాఠశాల విద్యాభ్యాసం పూర్తయింది. ఆ తర్వాత తమిళనాడులోని కోయంబత్తూరులో ఉన్న భారతీయ యూనివర్సిటీ నుంచి ఇంజనీరింగ్ పట్టా పొందారు. ఆ తర్వాత రిలయన్స్లో మంచి ఉద్యోగం రావటంతో హైదరాబాదుకు మారారు. కరెక్టుగా అప్పుడే ధర్మవరంలో రాజకీయ పోరు చాలా ఎక్కువైంది. సూర్యప్రతాప్ రెడ్డికి ప్రత్యర్థులుగా ఉన్న బొగటి నారాయణరెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి, జేసీ దివాకర్ రెడ్డి వారితో శత్రుత్వం మరింత పెరిగింది. అప్పట్లో జేసీ కుటుంబం కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉంటూ ధర్మవరంలో ఆధిపత్యాన్ని చెలాయించేవారు. దీంతో kethireddy సూర్యుడు తెలుగుదేశం పార్టీలోకి చేరారు. అలా టీడీపీలోకి చేరిన సూర్యుడికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మొదటిసారిగా ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు బీఫామ్ ఇచ్చింది టీడీపీ అధిష్టానం. ఇక ఆ ఎన్నికల్లో జేసీ బ్రదర్స్‌ని ఓడించి మరీ ఘన విజయం సాధించారు సూర్యుడు. ఇదిలా ఉండగా హైదరాబాదులో నెట్వర్క్ ఇంజనీరుగా పనిచేస్తున్న kethireddy venkatarami reddyకి మైసూరారెడ్డి తమ్ముడు కూతురు సుప్రియారెడ్డితో వివాహం జరిగింది. అలా పూర్తిగా ఫ్యామిలీ మ్యానుగా రాజకీయాలకు, ఫ్యాక్షన్ గొడవలకు దూరంగా ఉండేవారు kethireddy. అలా ఉద్యోగం చేసుకుంటూ హైదరాబాదులోనే కాపురం పెట్టారు kethireddy. అయితే అప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న సూర్యుడికి టీడీపీ ఎమ్మెల్యే టికెట్టు ఇవ్వలేదు. రాజకీయంగా వెనక్కి తగ్గితే ప్రత్యర్థుల నుంచి హాని తప్పదని భావించిన సూర్యుడు కాంగ్రెస్ పవర్ఫుల్ లీడర్గా ఉన్న వైఎస్ రాజశేఖర్రెడ్డితో సంప్రదింపులు మొదలుపెట్టారు. కానీ జేసీ బ్రదర్స్ అప్పటికే కాంగ్రెస్లో బలంగా ఉండటంతో సూర్యుడు కాంగ్రెస్లోకి రావటం పట్ల తీవ్రంగా అభ్యంతరం తెలిపారు. ఎందుకంటే వర్గపోరు అధికంగా ఉన్నప్పుడు సూర్యుడు జేసీ బ్రదర్స్పై మర్డర్ అటెంప్ట్ చేశారు. ఈ విషయంపైనే టార్గెట్ చేస్తూ కాంగ్రెస్ నేతలను చంపటానికి ప్రయత్నించిన వ్యక్తిని అసలు పార్టీలో ఎలా చేర్చుకుంటారంటూ సూర్యుడిని అసలు కాంగ్రెస్లో అడుగుపెట్టనివ్వలేదు. సరిగ్గా అప్పుడే సూర్యుడికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు వచ్చాయి. ఎంతలా అంటే ఆయన రెండు కిడ్నీలు దెబ్బతిని కనీసం నడవలేని స్థితికి వచ్చేశారు. దీంతో తండ్రిని బతికించుకోవటం కోసం హైదరాబాదుకు తీసుకొచ్చిన kethireddy దగ్గరుండి మరీ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించారు. అలా కొద్దిగా కోలుకున్నాక kethireddy స్వయంగా తన తండ్రి సూర్యుడిని ట్రైన్లో తీసుకొని బయల్దేరారు. కరెక్టుగా తాడిపత్రి రైల్వే స్టేషన్ వచ్చేసరికి సూర్యుడి మీద ప్రత్యర్థులు దాడి చేశారు. కత్తులు, గొడ్డలతో ఆయన మీద దాడి చేసి ముక్కలు ముక్కలుగా నరికేశారు. హత్య చేసిన వారిని అరెస్ట్ చేయకుండా సూర్యుడి తమ్ముడు పెద్దారెడ్డిని మరో హత్యాయత్నం కేసులో అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. ఇక మరో దారి లేక హైదరాబాదులో ఇంజనీరు ఉద్యోగాన్ని వదిలి ధర్మవరానికి వచ్చారు kethireddy. ఇక తన తండ్రిని చంపిన వారిపై పెట్టిన కేసును విత్డ్రా చేసుకుంటేనే తన చిన్నాన్న పెద్దారెడ్డిని విడుదల చేస్తామని రాజకీయ ప్రత్యర్థులు ఒత్తిడి తెచ్చారనే టాక్ కూడా అప్పట్లో వినిపించింది. తన చుట్టూ ఇంత దారుణం జరుగుతున్నా kethireddy మాత్రం ఫ్యాక్షన్ వైపు వెళ్లలేదు. తన తండ్రి కోరుకున్నది కూడా అదే. తనతో పాటే ఫ్యాక్షన్ అంతమైపోవాలని అనుకున్నారు. అందుకే kethireddy సహా మిగిలిన ఇద్దరు పిల్లలను సైతం ఊరికి దూరంగా ఉంచి చదివించారు. kethireddy ఏమాత్రం వెనక్కి తగ్గకుండా చట్టప్రకారం వెళ్లాలన్న ఉద్దేశంతో కేసు పెట్టారు. కానీ పోలీసులు మాత్రం హత్యకు సంబంధించిన సరైన సాక్ష్యాధారాలు లేవని కేసును కొట్టేసేలా చేశారు. ఇక ఆ కేసును వెనక్కి తీసుకోకపోతే పెద్దారెడ్డిని బయటకు రానీయమని చెప్పటంతో తండ్రి మర్డర్ కేసుపై వెనక్కి తగ్గాల్సి వచ్చింది. ఇక తండ్రి హత్య తర్వాత అనూహ్యంగా రాజకీయాల్లోకి వచ్చారు kethireddy. వైఎస్ రాజశేఖర్రెడ్డిని కలిసి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. రెండువేల ఆరు నుంచి రెండువేల తొమ్మిది వరకు యాక్టివ్గా పనిచేశారు. సూర్యుడు హత్య వెనుకున్నది జేసీ బ్రదర్స్ అనే ఆరోపణలు బలంగా వినిపించినా తండ్రిని చంపిన పార్టీలోనే చేరి కాంప్రమైజ్ అయ్యాడు అంటూ ఎన్నో మాటలు వినిపించాయి. అయినా kethireddy మాత్రం కుంగిపోలేదు. అనంతపురంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి గట్టిగా పనిచేశారు. ఆ శ్రమను గుర్తించిన అప్పటి సీఎం వైఎస్ రాజశేఖర్రెడ్డి రెండువేల తొమ్మిదిలో ధర్మవరం కాంగ్రెస్ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. అలా మొదటిసారిగా పోటీ చేసి దాదాపు పంతొమ్మిది వేలకు పైగా మెజారిటీతో గెలిచారు. ఇక ధర్మవరంలో ప్రధానంగా నీటి సమస్యను తీర్చటం కోసం ముఖ్యమంత్రిని కలిసి ఎనభై కోట్ల నిధులు శాంక్షన్ చేయించి తాగునీటి సమస్యను పరిష్కరించాడు. అది కూడా ఎమ్మెల్యే అయిన మొదటి ఏడాదిలోనే. అయితే kethireddy mla అయిన కొన్ని నెలల్లోనే వైఎస్ అనూహ్య రీతిలో మరణించటంతో తన రాజకీయ గురువును కోల్పోయినట్టు అనిపించింది kethireddyకి. ఆ తర్వాత వైఎస్ కొడుకు జగన్ పెట్టిన వైసీపీలో జాయినై జగన్కు అండగా నిలబడ్డారు. రెండువేల పద్నాలుగు ఎన్నికల ముందు వైఎస్సార్ పార్టీలో చేరారు. కానీ ఆ ఎన్నికల్లో kethireddyని ప్రజలు ఓడించారు. టీడీపీ అభ్యర్థి సూర్యనారాయణ చేతిలో పద్నాలుగు వేల తేడాతో ఓడిపోయారు. అయినా ఆయన ఏమాత్రం నిరాశ చెందకుండా ఓడిపోవటానికి కారణాలేంటి, తనలో ఉన్న లోపాలేంటో తెలుసుకున్నారు. ముఖ్యంగా ప్రజలకు తాను దూరంగా ఉంటున్నా అనే కారణంతో ఓడిపోయానని గ్రహించారు. ఆ తరువాత నిత్యం నియోజకవర్గంలో ఉంటూ ప్రజల సమస్య పరిష్కారానికి కృషి చేశారు. రెండువేల పంతొమ్మిదిలో మరోసారి ధర్మవరం నుంచి గెలుపొందారు. ఎమ్మెల్యేగా గెలిచాక మునుపటి మాదిరి చేసిన తప్పులు చేయకుండా కొత్తగా వినూత్నంగా చేయాలని, అసెంబ్లీ సమావేశాలు ఉంటే అసెంబ్లీలో, లేదంటే ప్రజల మధ్య ఉండాలని నిర్ణయించుకున్నాడు. ఇలా రెండువేల ఇరవై డిసెంబర్లో గుడ్ మార్నింగ్ ధర్మవరం అనే ప్రోగ్రాం మొదలుపెట్టి ప్రజల వద్దకే వెళ్లటం మొదలుపెట్టారు. నిత్యం ప్రజల్లో ఉంటూ వారి సమస్యలను తెలుసుకొని సత్వరమే పరిష్కరించటం మొదలుపెట్టారు. ప్రతిరోజూ ఉదయం ఎంపిక చేసిన గ్రామాల్లో, వార్డుల్లో సంబంధిత అధికారులు, మున్సిపల్ కమిషనర్, గ్రామ సచివాలయం సిబ్బందితో కలిసి పర్యటించటం మొదలుపెట్టారు. ఆయనే నేరుగా ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలను తెలుసుకొని రేషన్ కార్డు దగ్గర నుంచి రోడ్డు పనులు, చెత్త తరలింపు వంటి సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించేవారు. పొరపాటు చేసిన అధికారులపై కోపగించుకొని తప్పు చేసిన అధికారిపై కొరడా ఝుళిపించేవారు. మళ్లీ అలాంటి పొరపాట్లు చేయవద్దని వార్నింగ్ ఇచ్చేవారు. పేరుకు తగ్గట్టు ధర్మవరంలో ఇక నుంచి ఫ్యాక్షన్ ఉండకూడదని, అంతా ధర్మబద్ధంగానే ఉండాలని, ఫ్యాక్షన్ వదిలేయాలని చెప్పేవారు. kethireddy మొదలుపెట్టిన ఈ కార్యక్రమం వల్లనే వైసీపీ అధినేత జగన్ కూడా ఇంటింటికి ప్రతి ఎమ్మెల్యే తన నియోజకవర్గంలో తిరగాలని చెప్పారు. కానీ రాజకీయంగా జరిగిన మార్పుల కారణంగా రెండువేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పరిటాల శ్రీరామ్ చేతిలో ఓడిపోవాల్సి వచ్చింది. ఇందుకు చాలా కారణాలే ఉన్నాయి. ముఖ్యంగా వైసీపీ మీద వచ్చిన వ్యతిరేకత ఒకటైతే, kethireddy మీద వచ్చిన ఆరోపణల వల్ల కూడా ఆయన ఓటమికి కారణమయ్యాయని చెప్పాలి. సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో వెంకటరామిరెడ్డిపై ఎన్నో ఆరోపణలు వచ్చాయి. ముఖ్యంగా ధర్మవరం చుట్టుపక్కల ఉన్న ప్రభుత్వం భూములను వెంకట్రామిరెడ్డి తన అనుచరులకు అప్పనంగా అప్పగించారని ఆరోపణలు వచ్చాయి. అంతేకాకుండా ఆయన పేరు చెప్పి కొందరు చేసిన దందాల కారణంగా kethireddyకి చెడ్డపేరు వచ్చింది. ఫలితంగా ఎన్నికల్లో ఓడిపోవాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు ధర్మవరం ప్రజల గోడును పట్టించుకొని సమస్యలు పరిష్కరించేవారు లేరని వాపోతున్నారు. kethireddyని ఓడగొట్టి తప్పు చేశామని ఆయనకు బహిరంగంగానే సారీ చెబుతున్నారు. వచ్చే ఎన్నికల్లో తప్పకుండా మళ్లీ ఆయనను గెలిపిస్తామని చెబుతున్నారు. మరి వచ్చే ఎన్నికల్లో kethireddy గెలుస్తారని మీరు అనుకుంటున్నారా? మాకు కామెంట్ చేసేయండి.